చల్లా కుటుంబంలో మళ్లీ వివాదాలు రాజుకున్నాయి. చల్లా రామకృష్ణారెడ్డి కుటుంబీకుల మధ్య మళ్లీ ఘర్షణ జరిగింది. అవుకులో ఉన్న చల్లా భవన్లో దాడి జరిగినట్లుగా చల్లా శ్రీలక్ష్మి ఆరోపిస్తున్నారు. ఒకరిపై ఒకరు దాడి చేసుకున్నారు చల్లా కుటుంబ సభ్యులు. ఈ ఘర్షణలో తనకు గాయాలయ్యాయని చెప్తున్నారు చల్లా శ్రీలక్ష్మి. తనపై బావ ఆడపడుచులు దాడి చేశారని శ్రీలక్ష్మి ఆరోపిస్తున్నారు. బనగానపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందుతోంది ప్రస్తుతం ఆమెకు. అవుకులో చల్లా నివాసం దగ్గర ఈ నేపథ్యంలో పోలీసులను కూడా మోహరించారు. చల్లా సతీమణి శ్రీదేవికి స్థానిక ఆసుపత్రిలో చికిత్స జరుగుతోంది. చాలా కాలంగా చల్లా కుటుంబంలో ఈ విభేదాలు ఉన్నాయి. అయినా ఒకే ఇంట్లోనే ఉంటున్నారు చల్లా శ్రీదేవి, శ్రీలక్ష్మి. మరొకసారి కుటుంబ సభ్యుల మధ్య ఘర్షణతో క్యాడర్లో టెన్షన్ మొదలైంది. దివంగత నేత చల్లా రామకృష్ణారెడ్డి కుటుంబంలో రాజకీయ ఆధిపత్యం, ఆస్తుల గొడవలు ఇప్పట్లో చల్లారేలా కనిపించట్లేదు. అవుకులోని చల్లా భవన్లో కోడలు జడ్పీటీసీ శ్రీలక్ష్మిపై దాడి జరిగింది అన్న విషయం స్థానికంగా ఇప్పుడు చర్చనీయాంశమైంది.